gas stove first ఏం వండుతావు అత్త? చికెన్ వండుతావా, మటన్ వండుతావా, ఫిష్ వండుతావా?
హలో అండి అందరికీ. నా వీడియోస్ చూసే మీ అందరికీ ఒక హాయ్. సో ఈ రోజైతే మా ఇంట్లో ఒక పెద్ద అన్బాక్సింగ్ అయితే జరుగుతుంది. సో నాకైతే కిచెన్లోకి ఒక కొత్త ఫ్రెండ్ వచ్చేసింది. ఫ్రెండ్ అనే బదులు కొలీగ్ అంటే బెటర్ ఏమో కదా. సో నేనైతే కొత్త gas stove అయితే కొనేసుకున్నాను అనమాట. సో పాత gas stove అయితే కొద్దిగా రిపేర్ వచ్చేసింది. సో అందుకనేసి ఎలాగూ అందరూ 4 బర్నర్స్ తీసుకుంటున్నారు కదా, నాకు కూడా మార్నింగ్ కొద్దిగా హడావిడి తగ్గుతుంది అనేసి 4 బర్నర్స్ అయితే తీసేసుకున్నాను. కానీ మీరు గమనించే ఉంటారు, నేను steelది తీసుకున్నాను, గ్లాస్ టాప్ వేర్ తీసుకోలేదు.
బ్లాక్ స్టీల్ కావాలనుకుంటా కదా.
బ్లాక్ది గ్లాస్ నాకు ఇష్టం. అసలు బ్లాక్ కలర్ స్టవ్వే ఇష్టం ఉండదు నాకు, ఎందుకు చూసి.
సో అందరూ అడిగారనమాట, steelది కొన్నావు ఎందుకని, అందరూ ఇప్పుడు గ్లాస్వి కొంటున్నారు కదా అనేసి.
మధ్యలో ఒక కొండ కూడా పెట్టచ్చు, వండింది పక్కన కూడా పెట్టుకోవచ్చు.
బట్ ఎందుకో అండి నాకు steelదే ఇష్టము, steelది ఇష్టం. బట్ కొద్దిగా ట్రెండీగా ఉండాలి, లుక్ కూడా బాగుండాలి అనేసి నేను చాలా వెతికాను అనమాట. నాకు 2 వీక్స్ పట్టింది ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఏది ఫైనలైజ్ చేసుకోవాలి అని.
పడుకోబెట్టు,
అమెజాన్లో వెతికి వెతికి రివ్యూస్ చూసి అన్నీ చూశాక సో ఫైనల్గా ఈ gas stove అయితే తీసుకున్నాను.
దీంట్లోనే పడుకోబెట్టు, రోజు ఓపెన్ చేయను కదా.
సో ప్యాకింగ్లో అయితే ఇలా అటు ఇటు పడిపోకుండా ఈ బర్నర్స్ అన్నీ చక్కగా తాడుతో కట్టేసి పెట్టారనమాట.
దీని లోపల
మీరు మా నిహాన్ష్ వాయిస్ అబ్జర్వ్ చేశారా?
తాళ్ళు పెట్టేశారు చూసారు కదా తాళ్ళు.
వాడు పుష్ప పుష్ప పుష్పరాజ్ అని పాట పాడుకుంటున్నాడు. ఏ మూవీ చూసినా కొన్ని డేస్ ఆ మూవీ పాటలు పాడుతూ ఉంటాడనమాట.
బాగానే ఉంది, నీట్గా, ఎందుకు లేదు.
అండ్ సో ప్యాకింగ్ అయితే ఇదిగోండి, ఇలా స్క్రాచెస్ పడకుండా చక్కగా బబుల్ ర్యాపర్ ఇచ్చేసారనమాట. అండ్ ఇప్పుడు చిన్నగా తాళ్ళు కూడా తీసేస్తున్నాము, ఎందుకంటే ఇది ఈ రోజు అయితే స్టార్ట్ చేయము. అండ్ సో gas stove అయితే వచ్చేసి మాకు థర్స్డే వచ్చింది. సో ఆ రోజు మధ్యాహ్నం వచ్చిందనమాట. సో ఆ రోజు అన్బాక్సింగ్ చేసేసాము. జస్ట్ ఇంకా క్యూరియాసిటీ ఉంటుంది కదా ఎలా ఉండిద్ది అనేసి, అందుకే అన్బాక్సింగ్ అయితే చేసేసాము. బట్ దీన్ని స్టార్ట్ చేసింది యూస్ చేయడం సాటర్డే అనమాట. మంచి రోజు కనుక్కొని, సో మంచి టైంలో ఏ టైంలో gas stove వెలిగించాలో అదంతా కనుక్కొని నేను సో అప్పుడైతే స్టార్ట్ చేసేసాను. సో ఇవన్నీ తీసేసామన్నమాట జస్ట్ చెక్ చేయడానికి. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ నాకు లుక్ వైజ్ కూడా నాకు ఈ స్టీల్ స్టవ్ అనేది చాలా బాగా నచ్చింది. కొన్ని ఉన్నాయి ఇంకా మంచి బ్రాండ్స్ ఉన్నాయన్నమాట, ఫేబర్, గ్లెన్, సో ఇవన్నీ ఉన్నాయి. కానీ లుక్ వైజ్ నాకు ఇది కొంచెం కూల్గా అనిపించింది. మరి ఏదో ఒక ఫ్యాక్టరీలో మిషన్ లాగా కాకుండా gas stove లాగా అలా అనిపించింది అనమాట. సో అందుకనేసి ఇదే చూస్ చేసుకున్నాను. సో ఓవరాల్ లుక్ అయితే ఇది. సో ఇలా ఉందన్నమాట. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటే చెప్పండి. అండ్ నేను ఇలా తిప్పుతూ ఉంటే అదేంటో తిరగట్లేదనమాట. సో తర్వాత అర్థమైంది, అది కొద్దిగా ముందుకి ప్రెస్ చేసి తిప్పాలి.
సుబ్బు ఒకసారి ఇది లేపుతావా?
సో ముందు వాడే gas stove అనేది ఇలా లేదు కదా, సో ఏంటబ్బా అని ఫస్ట్ అర్థం కాలేదు. అండ్ ఇది అనమాట, కింద ఇలా ఉంటుంది. సో ఇది ఫైనల్గా లుక్ చూసేసారు కదా, టాప్ అండ్ బాటమ్. సో నాకైతే ఇది ఓవరాల్గా నచ్చింది. అండ్ నాకు క్వాలిటీ ఎంత ఇంపార్టెంటో లుక్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. సో అందుకనే నేను ఇది చూస్ చేసుకున్నాను. అండ్ ఇదే లుక్తో కొద్దిగా అటు ఇటుగా వేరే బ్రాండ్ది కూడా ఉందనమాట. అదైతే దీనికంటే లో కాస్ట్ అనమాట. దీంట్లో హాఫ్ ప్రైజే ఉంటుంది. బట్ దానికి పెద్దగా రేటింగ్స్ లేవు, ఎవరు కొన్నట్టు కూడా లేదు. సో అందుకనే అది తీసుకోకుండా ఇదే తీసుకున్నాను. అండ్ బ్రాండ్ వచ్చేసి ఇది విడియం అనమాట. అండ్ వారంటీ కార్డ్ కూడా ఇచ్చేసారు. మనం రిజిస్టర్ చేసుకోవాలి, వాళ్ళు లింక్ ఇస్తారు. అండ్ వారంటీ కార్డ్ అయితే ఇచ్చేసారు. బట్ మేబీ మనం ఎన్రోల్ చేసుకోవాలనుకుంటాను. ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చారు, ఒక లింక్ ఇచ్చారు. సో ఇక్కడ మనము మేబీ మన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేస్తే ఆ వారంటీ అనేది మనకు ఏమైనా ప్రాబ్లం వస్తే వాళ్ళకు కాల్ చేయొచ్చు అనుకుంటాను. సో ఇదన్నమాట. ఎందుకో తెలీదు నాకు ఇలా ఫామ్స్ ఫిల్ చేయడాలు అండ్ ఇలాంటి డాక్యుమెంట్ పనులు చాలా బోరింగ్ అనమాట. బట్ చేయాలి కదా, తప్పదు. దీన్ని సంగతి కూడా చూడాలి. బట్ దీన్నైతే ప్రస్తుతానికి పక్కన పెట్టా.
లైఫ్ టైం warranty on బాడీయా?
కొత్త gas stove వచ్చేసింది కదా, ఫస్ట్ దాన్ని అయితే చూసుకుంటున్నాను అనమాట. అండ్ నేను తీసుకున్న వీడియోలో కూడా ఇలా గ్లాస్ ఉన్నాయి, స్టీల్వి రెండు ఉన్నాయన్నమాట. అండ్ నేనైతే స్టీల్ది చూస్ చేసుకున్నాను. ఇప్పుడు నేను చూస్ చేసుకుంది 4 బర్నర్స్ది. 2 బర్నర్స్ది ఉన్నాయి, 3 బర్నర్స్వి ఉన్నాయి. మోస్ట్లీ మన సౌత్ వాళ్ళు 3 బర్నర్స్ ఉన్నవి తీసుకోరు, బట్ నార్త్ వాళ్ళు 3 బర్నర్స్ ఉన్నవి తీసుకుంటారనమాట. సో కొంతమంది 3 బర్నర్స్వి ఇంట్లో పెట్టుకోకూడదు అని కూడా అంటారు కదా. సో 4 బర్నర్స్ అయితే తీసుకున్నాను.
నేనైతే.
సో అన్బాక్సింగ్ అయిపోతే అయిపోయింది. అండ్ థర్మోకోల్వి ఇవన్నీ పెట్టేసి యథావిధిగా మళ్ళీ బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట. సో సాటర్డే మళ్ళీ ఓపెన్ చేయాలి వీటిని. ఓపెన్ చేసి ఆ రోజే ఆన్ చేసి ఆ రోజే పాలు పొంగిచ్చేస్తాను. నేను ఇప్పటి వరకు వాడుతున్న స్టీల్ gas stove కూడా నేను సెలెక్ట్ చేసుకుంది కాదు. నేను వచ్చేసరికి శ్రీకాంత్ ఆల్రెడీ సెలెక్ట్ చేసి పెట్టేశాడు. సో నేను అప్పటి నుంచి రిక్వెస్ట్ చేశాను అనమాట. ఇంట్లో వస్తువులు అయితే అవి ఏదైతే సోఫా కావచ్చు, ఇంట్లో ఫర్నిచర్ కానీ, ఇంట్లో వాడే వస్తువులు. సో నేను ఎక్కువ ఇంట్లో ఉంటాను కాబట్టి సో నాకు బాగా నచ్చింది. అండ్ నాకు నచ్చిన తర్వాత అందరికీ కూడా నచ్చింది మాత్రం తీసుకోవాలి, అలా తీసేసుకోవద్దు ముందే అని చెప్పాను అనమాట. అందులోనూ ముఖ్యంగా కిచెన్లో ఐటమ్స్ అయితే అట్లీస్ట్ సోఫా ఇలాంటి ఫర్నిచర్ అయితే ఓకే, సోఫాలో, దివాన్ కాట్లో, బెడ్లో, కాట్లో ఇవన్నీ ఓకే. బట్ అట్లీస్ట్ కిచెన్లో అప్లియన్సెస్ మాత్రం మనకు నచ్చినవి తీసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. సో నేను ముందే చెప్పాను అనమాట, gas stove మాత్రం నాకు నచ్చిందే తీసుకోవాలి, నేను ఏది సెలెక్ట్ చేస్తే అది కొనిచ్చేసేయండి అని చెప్పాను అనమాట. సో ఫైనల్గా చూసి చూసి నేనైతే ఇది సెలెక్ట్ చేసుకున్నాను. నాకైతే ఈ 4 బర్నర్ అనేది కంపల్సరీ ఏం కాదు, నేను 2 బర్నర్స్తో మేనేజ్ చేసుకోగలను. బట్ ఎలాగో కొత్తది కొంటున్నాను కాబట్టి 4 బర్నర్స్ది తీసుకున్నాను. అండ్ ప్రస్తుతానికి హడావిడైతే ఏం లేదు, ఓన్లీ రోహిత్కి మాత్రమే మార్నింగ్ లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను. బట్ రేపు నిహాన్స్ ఇంకొంచెం పెద్ద క్లాస్కి వచ్చాక ఇద్దరికి ఒకేసారి పెట్టాలి కాబట్టి అప్పుడు కొద్దిగా అయితే కష్టమవుతుంది అనేసి సో కొనేది ఎలాగో కొన్ని ఇయర్స్ వాడతాం కాబట్టి కొద్దిగా మంచి క్వాలిటీది అండ్ 4 బర్నర్స్దే కొన్నాను. gas stove ఫిట్ చేసే వాళ్ళు వచ్చేసి ఫిట్ చేసేసేస్తున్నారనమాట. అండ్ వాళ్ళకు కూడా నచ్చిందంట gas stove బాగుందండి మీది అని అన్నారు. పోనీలే హ్యాపీ అనిపించింది. థర్స్డే డెలివరీ వచ్చేసింది. అండ్ నేను సాటర్డే మంచి రోజు మంచి టైం చూసుకొని ఇలా ఓపెన్ చేయించుకున్నాను అనమాట. అండ్ 11:40కి నేను gas stove on చేసేయాలి. బట్ చాలా హడావిడి అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నా పాత గ్యాస్ స్టవ్లోనే కంప్లీట్ చేసేసాను. అండ్ చాలా హడావిడి అయిపోయింది, ఎందుకంటే ఈరోజు నాకు నిహాన్ష్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి చాలా టైం తీసుకున్నాడు. అండ్ సాటర్డే కదా, కొద్దిగా లేటుగా లేచామన్నమాట. బట్ హడావిడి అవుతుంది అనుకోలేదు. హడావిడి ఎందుకు అయిందంటే ఇదిగోండి గ్యాస్ ఫిట్ చేసే వాళ్ళు కొద్దిగా లేటుగా వచ్చేసారు. సో అందుకనేసి చాలా హడావిడి అయిపోయింది. సో అంతా చెక్ చేసేసారు, అంతా ఓకే. సో ఇలా చెక్ చేసిన తర్వాత నేను ఒకసారి గ్యాస్ స్టవ్ని తడి క్లాత్తో తుడిచేసుకున్నాను. తుడుచుకున్న తర్వాత ఇదిగోండి ఇలా బొట్లు అయితే పెడుతున్నాను. ఇక పాలు పొంగించడానికి పాత్ర కూడా తీసుకొని వచ్చాను. లక్కీగా నా దగ్గర కొత్తదే ఉందన్నమాట ఈ గిన్నె, ఇత్తడి గిన్నె. ఇది ఒక గృహప్రవేశంకి వెళ్ళినప్పుడు దానికి రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారనమాట. సో దాన్ని ఫస్ట్ టైం ఇలా పాలు పొంగించడానికి కడిగి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట ముందు డే. బట్ ఇప్పుడు ఒకసారి జస్ట్ అలా కడిగి పెట్టేశాను మళ్ళీ. సో దాంట్లో అయితే పాలు పోసి పెట్టాను. ఫస్ట్ బొట్లు అయితే పెట్టేస్తున్నాను గ్యాస్ స్టవ్కి. ఫైనల్గా నా అద్దం లాంటి గ్యాస్ స్టవ్కి ఇలా బొట్లు అయితే పెట్టేశానండి. అండ్ ఎగ్జాక్ట్గా 11:40కి ఇదిగోండి ఆన్ చేశాను మళ్ళీ. యాక్చువల్లీ వాళ్ళు ఆల్రెడీ ఆన్ చేశారు, వాళ్ళు చెక్ చేయాలి కాబట్టి ఆన్ చేసి వెళ్ళిపోయారు. బట్ నేను ఆన్ చేసింది లెక్కలే అనేసి లైట్ తీసుకున్నాను. 11:40 అయింది. ఇప్పటి వరకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. పూజ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. కౌంటర్ టాప్ అంతా కూడా కొద్దిగా మెస్సీ మెస్సీగానే ఉంది. బ్రేక్ఫాస్ట్ అయిపోతే నాది 2 గిన్నెలు సింక్లోకి వెళ్ళిపోతాయి. అండ్ ఇప్పుడు లంచ్కి కూడా నేను మార్నింగే కట్ చేసి పెట్టుకున్నాను. ఈరోజైతే సాంబార్ అండ్ కాకరకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకున్నాను అనమాట. సో కాకరకాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా గిన్నెలో ఉన్నాయన్నమాట కౌంటర్ టాప్ మీద, అవే గిన్నెలు. వెయిటింగ్ వెయిటింగ్ అనమాట. పాలు పొంగించడానికి వెయిట్ చేస్తూ ఉన్నాను. పాలు పొంగాలి, నేను కట్ చేయాలి గ్యాస్ స్టవ్ని. సో ఇదైతే వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట అలా అక్కడ నిలబడి.
లక్కీగా
నన్ను డీవియేట్ చేయడానికి పిల్లలు లేరనమాట ఇంట్లో. పిల్లలు సైట్కి వెళ్ళిపోయారు, సరదాగా హాలిడేనే కదా అనేసి తీసుకుని వెళ్ళారనమాట. సో నన్ను డివైడ్ చేయడానికి ఎవరు లేరు, ప్రశాంతంగా ఒకదాన్ని ఇలా పాలు పొంగిచ్చేసుకున్నాను. అండ్ ఇవి నేను ఇప్పుడు పెట్టిన ఇది పెద్ద బర్నర్ అనమాట. ఉన్న వాటిల్లో పెద్ద హై ఫ్లేమ్ దీనికి వస్తుంది. అండ్ దీని పక్కది చిన్న బర్నర్. అండ్ ఇప్పుడు నేను గ్యాస్ స్టవ్ మీద పాలు పెట్టా కదా, దాని వెనక బర్నర్ అన్నిటికంటే చిన్నదనమాట.
అండ్ రైట్ సైడ్ కార్నర్లో ఉన్నది దీని తర్వాత బిగ్ బర్నర్ అనమాట. దీని తర్వాత కొద్దిగా పెద్దది అది. సో నాకైతే ఈ కాన్సెప్ట్ కూడా నచ్చింది, నాకు ఇలాగే ఉండడం బెటర్ అనిపించింది. అలా స్టవ్ నేనే పాలు పొంగిచ్చేసుకొని నేనే ఆన్ చేసేసుకొని చప్పట్లు కొట్టేసుకున్నాను అండ్ దండం పెట్టుకున్నాను అనమాట. నేను చేసే వంటలన్నీ చక్కగా కుదరాలి, అందరికీ నచ్చాలి అనేసి దండం పెట్టుకొని ప్రశాంతంగా ఇప్పుడు ఈరోజు లంచ్కి ఇక ప్రిపేర్ చేసుకోవాలి కదా, సాంబార్ కాకరకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను.
ఇంకా
సో గ్యాస్ ఫిట్ చేసే వాళ్ళు కొద్దిగా లేట్గా రావడం వల్ల కొద్దిగా హడావిడి అయిపోయిందనమాట. నేను కూడా హడావిడిగా ఇలా బొట్లు పెట్టేసి సో పాలైతే పొంగిచ్చేసాను. అండ్ ఇదిగోండి గ్యాస్ బర్నర్స్ వచ్చేసరికి పెద్దది, నేను పాలు పొంగిచ్చింది అన్నిటికంటే పెద్దది. అండ్ దీని తర్వాత పెద్దది ఏంటంటే సెకండ్ లైన్లో రైట్ సైడ్ది అనమాట. అండ్ ఆ తర్వాత ఫస్ట్ లైన్లో ఈ పాలు పొంగిచ్చిన దాని పక్కది అనమాట. అండ్ లాస్ట్ది అయితే లెఫ్ట్ సైడ్ కార్నర్లోది. అండ్ ఇక్కడ చూసారా, ఏది యూజ్ చేయొద్దు, only sponge with mild cleaning liquid డిటర్జెంట్తోనే వీటిని క్లీన్ చేసుకోవాలి అని చెప్పారనమాట. సో నేనైతే కొత్త కాబట్టి తర్వాత తర్వాత ఎలా వాడతానో తెలియదు కానీ ఓన్లీ స్పాంజ్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, సో దాంతోనే క్లీన్ చేసుకుంటానన్నమాట. దీన్ని గీతలు పడకుండా ఎక్కువ రోజులు ఈ షైన్ ఉండేలాగా ట్రై చేస్తాను. అండ్ మీకు రివ్యూ కూడా ఇస్తాను ఎలా ఉంది, అండ్ 1 ఇయర్ తర్వాత రివ్యూ ఎలా ఉంది, అండ్ 2 మంత్స్ వాడిన తర్వాత రివ్యూ, gas stove రివ్యూ ఎలా ఉంది మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను రివ్యూ కూడా ఇస్తాను. నాకైతే గ్లాస్ gas stove కంటే నాకు ఇలా స్టీల్దే నచ్చిందనమాట, నచ్చుతుంది, అందుకనేసే నేను ఇదే తీసుకున్నాను. అండ్ లుక్ కూడా మంచిగా ఫ్యాన్సీ లుక్కే వచ్చిందనమాట, గ్లాస్ స్టవ్ ఎలా ఉంటుందో అలాగే.
అండ్ నాకైతే
ఫుల్ ఆకలేస్తుంది, సో నేనైతే మార్నింగ్ ఉగ్గాని చేసుకొని అది తినేస్తున్నాను అనమాట. స్టిల్ ఇంకా నేను ఏమీ సర్దలేదు, అక్కడే ఉన్నాయన్నమాట థర్మోకోల్ షీట్స్ కూడా. ఫస్ట్ తిన్నాక ఆ తర్వాత మాత్రమే అవన్నీ చేసేసుకుందాం అనేసి.
సో ఇలా నాకు ఒక సెల్ఫీ.
కిచెన్లోకి కొత్త gas stove వచ్చేసింది, కొత్త ఫ్రెండ్ వచ్చేసింది, కొలీగ్ వచ్చేసింది కాబట్టి నేను ఒక సెల్ఫీ తీసుకున్నాను అనమాట నా కొలీగ్తో. సో మేమిద్దరం ఇప్పుడు టీం వర్క్ చేయాలి కదా, మేమిద్దరం కలిసి వర్క్ చేస్తేనే వంటలు అవుతాయి కాబట్టి. gas stove link అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. సో దాని లెంత్ విడ్త్ చూసుకోవచ్చు. అండ్ మెయిన్ ఇలా 4 బర్నర్స్ది కొన్నప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన కిచెన్ కౌంటర్ టాప్ మీద అది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇక మళ్ళీ గ్రేట్ ఇండియన్ కిచెన్ అయిపోయింది. ఇక దాని పని అది చేసుకుంటూ ఉంటుంది, నా పని నేను చేసుకుంటూ ఉంటాను. ఇద్దరం కలిసి ఇలా వంటలు చేసుకుంటూ ఉంటామన్నమాట, నేను నా గ్యాస్ స్టవ్. సో ఇక్కడైతే పప్పు పెట్టేశాను. దీనికంటే సెకండ్ ఇంకొక బర్నర్ పెద్దది అన్నాను కదా, అది వెనక రైట్ సైడ్ అనమాట. సో అక్కడైతే బాండి పెట్టేశాను కాకరకాయ ఫ్రైకి.
సో ఇది వచ్చేసి 14,000 పడింది. అండ్
సేమ్ ఎగ్జాక్ట్లీ ఇదే మోడల్లో ఎవర్ ఫ్లేమ్ అనే గ్యాస్ స్టవ్ని కూడా చూశానమాట స్టీల్లో. బట్ అదైతే 5000 ఉంది. బట్ దానికి రివ్యూస్ లేవు, ఎవరు కొనలేదు. సో ఎందుకు రిస్క్ తీసుకోవడం అనేసి కొద్దిగా కాస్ట్ ఎక్కువైనా సరే 14,000ది తీసుకున్నాను. సో గోల్డ్ కొన్నా, బట్టలు కొన్నా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, నార్మల్గా ఆడవాళ్ళము షాపింగ్ చేసిన ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో ఏమైనా కొత్తగా కొనుక్కుంటే మనము. సో నాకైతే అంతే హ్యాపీనెస్ వచ్చిందనమాట. సో నాకు కిచెన్లో కూడా ఏమైనా కొత్త అప్లయన్స్ ఏదైనా ఉన్నా, కొత్తవి ఏమైనా కొన్నా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సో.
కొనడం హ్యాపీగా ఉంది కదా అని అనవసరమైనవన్నీ ఏమి కొననండి, అవసరమైనవి మాత్రమే కొనుక్కుంటాను. ప్రస్తుతానికి అంత హడావిడి ఏం లేదు. నేను 4 బర్నర్స్ది అంత అర్జెంటుగా నాకు కావాల్సిన పని లేదు. బట్ ఎలాగో కొత్తది కొంటున్నాను కాబట్టి 4 బర్నర్స్ అయితే తీసుకున్నాను. రేపు నిహాన్ష్కి, రోహిత్కి ఇద్దరికి కలిపి నేను వంటలు చేయాలి కదా, మార్నింగ్ లంచ్కి, బ్రేక్ఫాస్ట్కి. అప్పుడైతే కొద్దిగా హడావిడి ఉంటుందనేసి ఇప్పుడే తీసుకున్నాను అనమాట. సో ఇదనమాట నా gas stove story. Gas stove review కంటే నేను ఎక్కువ నా పర్సనల్ ఫీలింగ్స్ అన్నీ చెప్పేసుకున్నాను కదా. సో ఇదనమాట ఈ వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇప్పుడు సాంబార్కి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. Thank you for watching until now అండి. Bye. Thank you for watching until now. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో లంచ్ ప్రిపేర్ చేయడం కూడా అయిపోయింది. అండ్ లంచ్కి అయితే ఈరోజు టేస్టీ టేస్టీగా రోహిత్కి ఇష్టమైన కాకరకాయ ఫ్రై చేసుకున్నాను. అండ్ ఇంకా వేడి వేడి సాంబార్ కూడా రెడీ చేసేసుకున్నాను.